నమస్కారం మిత్రులారా, మనము రెడ్డి రాజ్యాల చరిత్ర ధారావాహికము పది భాగాలు చేశాము. ఈరోజు పదకొండవ భాగం చేద్దాము. సో మనము రెడ్డి రాజ్యాల చరిత్రలో మొదటి భాగం అంటే రాజకీయం పాలనలో అధ్యాయం రెండులో తెలుగునాట రాజకీయ స్థితిగతుల్లో మనము రేచర్ల రాజ్యం గురించి పోయిన ధారావాహికంలో మనము మాట్లాడుకున్నామండి. సో దీనికి ఈ ప్రారంభించే ముందు ఒక మాట చెప్పుకోవాలి. ఈ రేచర్ల రాజ్యము పద్మనాయకులు పద్మనాయకులు వీళ్ళు వెలమ నాయకులు. సో ఈ రాజ్యం వల్ల నా అభిప్రాయంలో ఎవరికి పెద్దగా లాభం జరగలేదు, వాళ్ళకు కూడా జరగలేదు ఆఖరికి. ఎందుకంటే సో వరంగల్ని కేంద్రంగా చేసుకొని పాలిస్తున్నటువంటి కాపాయి నాయకుడు, సో కాపాయి నాయకుడు ఎంతో కష్టపడి ఢిల్లీ సుల్తాన్ రాజ్యాన్ని తరిమేస్తే తర్వాత మళ్ళీ ఢిల్లీ సుల్తాన్ ఎప్పుడు వచ్చి మళ్ళీ మీద పడతాడేమో అని చెప్పి ఆ పరిస్థితుల్లో ఆ ఢిల్లీ సుల్తాన్ ఎదిరించిన సెంచూరియల్ని ఆయన ఆయన వాళ్ళకి మద్దతు ఇచ్చి ఆ యుద్ధంలో వాళ్ళకి చెప్పుకోదగిన సైన్యాన్ని పంపించి ఢిల్లీ సుల్తాన్ వెనక్కి పారదోలే విధంగా చేశాడు. అక్కడ వరకు ఆయన చాలా గొప్ప నాయకుడు. సో ఆయన అందరినీ దక్షిణ దేశంలో ఉన్న రాజులందరినీ కలుపుకొని, చాళుక్యులను కూడా కలుపుకొని ఇది సాధించాడు. ఇంత సాధించినటువంటి అటువంటి నాయకుడిని వీళ్ళు వెన్నుపోటు పొడిచారండి. పొడవడం కాకుండా ఆ సెంచూరియన్ అంటే బహమని రాజ్యం, బహమని రాజ్యం స్థాపించడానికి కారణమైనటువంటి వాడు ప్రోలయ నాయకుడు. సో వాళ్ళ వాళ్ళకి మళ్ళీ వీళ్ళు పోయి చెప్పి అటు సైడ్ నుంచి మీరు రండి, ఇటు సైడ్ నుంచి మేము వస్తాము ఇంత అని చెప్పేసి అటు సైడ్ నుంచి వాళ్ళు వచ్చారు, పడమర నుంచి వాళ్ళు, తూర్పు నుంచి వీళ్ళు వచ్చేసి ఫైనల్గా ఆఖరికి అతన్ని పాపం చాలా బాధాకరమైన ఒక రకంగా సనాతన సంస్కృతికి ఎంతో కాపాడినటువంటి వ్యక్తి ఒక రకంగా రాజకీయంగా, అటువంటి వ్యక్తిని అలా చేశారు అసలు. పోనీ సో వీళ్ళకి ఇంకా ఇంకొక స్టోరీ ఉంది. అసలు ఈ కాకతీయులు రాజ్యంలో రెడ్లు వెలమలు సమానంగా దళపతులుగా సైన్యాధ్యక్షులుగా ఉన్నారు. రుద్రమదేవి సైన్యాధ్యక్షుడు కూడా బేతిరెడ్డి. తర్వాత క్రమంగా ప్రతాపరుద్రుడు వచ్చే సమయానికి ఈ నాయకులు, ఈ వెలమ నాయకులు వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చా ఇవ్వడం వల్ల మొదటిసారి ఢిల్లీ సుల్తాను రాజ్య సైనికులు వచ్చినప్పుడు తిప్పికొట్టగలిగినటువంటి ప్రతాపరుద్రునికి, సో ప్రతాపరుద్రుడు చేసిన చిన్న పొరపాటు వల్ల సో రెడ్లకు సరిగ్గా పదవులు ఇవ్వకపోవడం, ఈ రెడ్లు అంటే రెడ్లని కాదు, సో రెడ్డి దళపతులకి ఇవ్వకపోవడం వల్ల ఆ ప ఆ విషయాన్ని అతను చెప్పడం వల్ల దానికి అప్పటికే వీళ్ళు అలిగి మొదటి యుద్ధం అయిపోయిన తర్వాత అలిగి వెళ్ళిపోయి ఈ కొండవీటి దగ్గరకు వచ్చి కొంతవరకు ఒక మా ఒక ఒక మేరకు స్వతంత్రంగా పరిపాలన చేయాలి, మనకి ఇక్కడ ఆదరణ లేదు ఈ కొలువులో, కాకతీయుల కొలువులో అని చెప్పి అప్పటికే వాళ్ళు వెళ్ళిపోయి ఉన్న సమయము. సో ప్రతాపరుద్రుడు కూడా కుదిరితే వీళ్ళని మళ్ళీ యుద్ధం చేసి మళ్ళీ వీళ్ళని తీసుకురావాలి, అతన్ని స్వతంత్ర రాజ్యం అవుతుందా అయ్యే అయ్యే పరిస్థితి ఉన్నది కాబట్టి అని చెప్పి ఆ టైంలో రాజీ చేసుకున్నాడు. సో ఈ రాజీ చేసుకోవడం, సో ఇక్కడ ఈ మిస్టేక్, ఈ పొరపాటు వల్ల మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు ఈ ఈ రెడ్ల దళపతులు సరిగ్గా సహాయం చేయలేదు. ఆ చేయకపోవడంతో ఎంతో గొప్పదైనటువంటి కాకతీయ సామ్రాజ్యం పతనం అయిపోయింది. సో పతనం అయిన తర్వాత ఆ తప్పును సరిదిద్దుకునేదానికి ప్రళయ నాయకుడు ఎంతో ప్రయత్నం చేస్తే ఆ ప్రళయ నాయకుడికే వెన్నుపోటు పొడిచాడు. అది వదిలేద్దాం. పోనీ తర్వాత రాజ్యాన్ని స్థాపించిన తర్వాత ఏమన్నా మంచిగా ఉన్నారా అంటే చుట్టుపక్కల సొంత దేశం వాళ్ళ రాజ్యాలైనటువంటి ఈ కొండవీటి రాజ్యము వీళ్ళతో ఏదో ఒకసారి కొండవీటి రాజ్యాన్ని అయితే ఇంకెప్పుడు పతనం చేయాలని చూశారనుకోండి, అది వేరే. సో ఎంతసేపు ఆ బహమనీ రాజ్యానికి కొమ్ము కాస్తూ కొమ్ము కాయడం వల్ల కొమ్ము కాస్తూ ఈ కొండవీటి రాజ్యాన్ని ఎప్పుడు యుద్ధాలు రాజ్యం మీద ఎప్పుడు దాడులు చేస్తూ ఉండడం వల్ల ఈ కొండవీటి రాజ్యము భౌగోళికంగా చాలా ముఖ్యమైన ప్రాంతంలో ఉండేది. ఒక పక్క చూస్తే నేమో రేవులు, వ్యవసాయ వ్యాపారం చేసుకునే తూర్పు తూర్పు వైపు మోటుపల్లి రేవు ఇవన్నీ, ఇంకో పక్క చూస్తే గంగా గోదావరి మైదాన ప్రాంతం, ఎంతో పుష్కలంగా పంటలు పండేటువంటి ప్రాంతంలో ఉండడము, అయితే దానికి అవకాశం ఇవ్వలేదు. సో దీనికి ఎందుకు అందరూ కూడా దీని మీదే పడారు. సో ఒక కారణం ఏంటంటే, సో బహమనులకైనా ఈ భూమే కావాలి, విజయనగర విజయనగర రాజులకైనా ఈ భూమే కావాలి, గజపతులకైనా ఇవి ఈ భూమే. సో కొండవీటి రాజ్యానికి ఉత్తరాన ఉన్నటువంటి గజపతులకి ఇదే కావాలి, వాయువులో ఉన్నటువంటి బహమనులకు ఇదే కావాలి, పడమరలో ఉన్నటువంటి రేచర్ల రాజ్యానికి ఇదే కావాలి, దక్షిణ నైరుతిలో ఉన్నటువంటి విజయనగర సామ్రాజ్యానికి వీళ్ళే కావాలి. సో ఇంతమందిని ఏకదాటిగా ఎదుర్కొంటూ వంద సంవత్సరాలకు పైగా ఒక రాజ్యం నిలబడడం, చిన్న రాజ్యం బలమైన రాజ్యాలను ఎదుర్కొంటూ, ఒక రేచర్ల రాజ్యం పక్కన పెడితే మిగతా అన్ని బల బలమైన రాజ్యాలను ఎదుర్కొంటూ వంద సంవత్సరాల పైగా నిలబడడం అనేది చాలా చరిత్రలో చాలా గొప్ప విశేషం అన్నమాట. మరి ఎలా చేయగలిగింది అంటే, ఒకటి ఈ ఈ కొండవీటి రాజ్యాన్ని స్థాపించిన వాళ్ళు రెడ్డి దళపతులు, వాళ్ళు కాకతీయ రాజ్యంలో ఎంతో అనుభవం, యుద్ధ నైపుణ్యం అనుభవం కలిగి ఉండడము, ఈ ఎంతో శిస్తు, ఈ పంట పుష్కలంగా పంటలు ధనము దొరకడం వల్ల వాళ్ళు ఇంతమందితో ఒకేసారి యుద్ధం చేసి ఇంతమంది సైన్యాన్ని పోషించగలిగారు. ఏదేమైనప్పటికీ రాజ్యం చిన్నది కాబట్టి, పెద్ద రాజ్యం ఎంత పెద్ద రాజ్యమైనా ఒకసారిగా నాలుగైదు రాజ్యాలు యుద్ధానికి వస్తే తట్టుకోలేదు. అలాంటిది చిన్న రాజ్యం నాలుగైదు రాజ్యాలతో ఏకదాటిగా పోరాటం చేసి వంద సంవత్సరాల పైగా నిలబడడం అంటే ఇది నిజంగా అది గొప్ప విశేషంగానే మనం ఒప్పుకొని తీరాల్సిందే. సో ఆ విధంగా వీళ్ళు ఎంతసేపు ఈ రేచర్ల రాజులు కొండ కొండవీటి రాజుల్ని కొట్టడంతో ఈ బహమనీయులు విజయనగర సామ్రాజ్యం మీద యుద్ధం చేయడం స్టార్ట్ చేశారు. సో ఎంతసేపు ఈ విధంగా సహాయం చేయడం వల్ల సో భవిష్యత్ కాలంలో కొండవీటి రాజ్యం పతనం అవ్వడానికే కారణం కాకుండా ఈ బహమనీ రాజ్యం బలపడ్డానికి పరోక్షంగా దోహదం చేసి విజయనగర సామ్రాజ్యం పతనం అవడానికి కూడా వీళ్ళు కారణమయ్యారు. ఈ రేచర్ల రాజ్యం ఇది అంటే చెప్పడానికి కఠినంగా ఉన్నప్పుడు కూడా ఇది వాస్తవం. సో వీళ్ళు రావడం, ఈ రాజ్యం రావడమే పుట్టుకే వెన్నుపోటుతో వచ్చింది అది. సో వచ్చిన తర్వాత కూడా వీళ్ళు చేసిన పని వల్ల శీఘ్రంగా కొండ కొండవీటి రాజ్యం లేదా కొండపల్లి రాజ్యం పతనమైన చాలా కొంతకాలానికి ఆ తర్వాత కొద్ది కాలానికే విజయనగర సామ్రాజ్యం పతనం అవడానికి కూడా వీళ్ళు పరోక్షంగా కారణమయ్యారన్నమాట. సో ఆ విధంగా ఇది. సో దా పోయిన ధారావాహికంలో దాని గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఈ విజయనగర సామ్రా ఆనాటి పరిస్థితులకు విజయనగర సామ్రాజ్యం పరిస్థితి ఎలా ఉందనేది చూద్దాం. విజయనగర రాజ్యం నిజం చెప్పాలంటే విజయనగర రాజ్యం పునర్నిర్మించి విస్తృతం చేసిన చేసిన కంపిలి రాజ్యమే. అప్పుడు కంపిలి రాజ్యంగా ఉన్నది, ఢిల్లీ సుల్తాన్ దాడుల సమయానికి కంపిలి రాజ్యంగా ఉన్నది. దాన్ని మళ్ళీ వాళ్ళు అక్కడికి వెళ్ళి మారిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చి విద్యానగర విద్యారణ్య స్వామి ఆశీస్సులతో మళ్ళీ స్థాపించారు. వరంగల్ హిందూ పునః స్వాధీన చారిత్రాత్మక దశలో ప్రాణం పోసుకుంది. కాకతీయ రాజ్యం పతనం అయిన స్థానాన్ని ఒక మహాసామ్రాజ్య పతన అయిన ఒక పతనమైన దాన్ని ఇంకో రకంగా చాళుక్యుల రాజ్యం పతనం అవ్వడాన్ని కూడా వీళ్ళు భర్తీ చేశారు. ముస్లిం మత స్వీకరణ బందీ అయిన హరిహర దేవరాయుణ్ణి ఖైదు నుంచి అతని తోడబుట్టిన వాళ్లతో సహా విడుదల చేసి సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ కంపిలి రాజప్రతినిధిగా పంపాడు. అక్కడ ముస్లింలకు వ్యతిరేకంగా హిందువుల తిరుగుబాటు సాగుతూ ఉండే ఉండింది తిరుగుబాటు సాగుతూ ఉండింది. అది సహజంగా జరుగుతూ ఉంటుంది కదా. దాన్ని అణచివేసి పోయిన కంపిలి రాజ్యాన్ని తిరిగి స్వాధీనం చేసుకుని దేశంలో శాంతి భద్రతలు స్థాపించడం ఈ రాజు ప్రతినిధుల పని. సో ఎవరినైతే తీసుకెళ్లాలో వాళ్ళని మతం మార్చి మళ్ళీ వాళ్ళ మనుషుల మీదుగా పంపిస్తారనమాట. ఇది రాజనీతి. హరిహర దేవరాయలు తన యత్నంలో పాక్షికంగా నెగ్గినా ఇరుగు పొరుగు రాజ్యాల వాళ్ళు ఇంకా ప్రతిఘటిస్తూనే వచ్చారు. తన కింద ఉన్న హిందూ ప్రజలతో కూడా విశ్వాసం పాదుకొల్పలేకపోయాడు. తన రాజ్యంలో ప్రజాదరణ పొందాలని ఎంతో శ్రమించాడు. తర్వాత కొంతకాలంలోనే కాపయ నాయకుడి ఒరవడి అందుకున్నాడు. ఇస్లాం మతానికి వీళ్ళు ఇస్లాం మతానికి నీళ్లు వదిలేసి పంపా విరూపాక్ష తీర్థ విద్యారణ్య మహర్షుల ఆదరాన్ని విశ్వాసాన్ని పొంది చక్రవర్తి అధికారాన్ని ధిక్కరించి స్వాతంత్రం ప్రకటించుకున్నాడు.
విద్యారణ్యుల సహాయంతో నేతృత్వంతో తన మాట సో ఆ విధంగా ఇక్కడ ఢిల్లీ సుల్తాన్ రాజ్యం వాళ్ళు వచ్చినా కూడా ఎప్పుడు కూడా తిరుగుబాట్లు జరుగుతుండడం వల్ల వీళ్ళని పంపించారు. సో విద్యారణ్యుల సహాయంతో నేతృత్వంతో తన మాట జవదాటని తమ్ముళ్ళైన మొదటి కంప, మొదటి బుక్క, మారప, ముదపల సహకారంతో ఆయన ఆజ్ఞలని అమలు పరిచే అమలు జరిపాడు. ఇరుగు పొరుగు రాజ్యాల్ని లొంగ తీసుకొని తన రాజ్య పరిధిని విస్తరించుకోవడానికి హరిహరరాయలు నడుం బిగించాడు. పాత కంపిలి రాజ్యం ఆ రకంగా విద్యారణ్యుల మహత్తు వల్ల విజయనగర హిందూ మహాసామ్రాజ్యంగా రూపం తీసుకుంది. సో ఇది సో ఆయన్ని ఇస్లాం మతంలోకి మార్చినా కూడా మళ్ళీ చూడండి ఇక్కడ కాపాయ నాయకుడు ప్రభావంతో మళ్ళీ ఆయన హిందువుగా మారి విద్యారణ్యుల విద్యారణ్యుల స్వామి వారి ఆశీస్సులతో మళ్ళీ ఆయన ఒక రా ఆయన ఆయన స్వతంత్రంగా ప్రకటించుకున్నాడు. తొలి ముగ్గురు విజయరాజులకి మొదటి హరిహర, మొదటి బుక్క, రెండవ హరిహర విద్యారణ్యులే హితుడు, నిర్దేశకుడు, తత్వవేత్త. సో అది మన భారతీయ గొప్పతనం ఏంటంటే ఇంకా అయిపోయింది మొత్తం ఇంకా ఏమీ లేదనుకునేటువంటి సమయంలో వస్తారు మహానుభావులు. మహానుభావులు ఎక్కడో వాళ్ళు ఏకాంతంలో అరణ్యాల్లోనో హిమాలయాల్లోనో ఏ గుహల్లోనో ఎక్కడో వాళ్ళు సాధన వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో ఇంక అయిపోయింది అనుకున్న టైంలో అప్పుడు వాళ్ళు బయటకు వస్తారు, ఖచ్చితంగా వస్తారు. మనమందరూ సాధారణ ప్రజలు వాళ్ళని తిడుతూ ఉంటారు. కానీ ఆ మహర్షి నేతృత్వం కింద హిందూ మతం దుర్భేద్యమైన కోటగా అవతరించింది. మొదటి హరిహరుని రాజధాని మొదట ఆనెగొంది, ఆ తర్వాత తుంగభద్రా తీరంలోని విజయనగరం. దాన్ని తన విజయాలకు గుర్తుగా గురువు విద్యారణ్యుల కీర్తి ప్రతీకగా ఆయన పేరు మీద నిర్మించాడు. చూడు, గురువు అంటే ఎంత భక్తి చూడండి. మొదటి హరిహర రాయలు హిందువులని తన బావుటా కింద చేర్చి హిందువుల ప్రయోజనాలని పరిరక్షించేందుకు, ఇస్లాం వ్యాప్తి నిరోధించేందుకు తూగే రీతిలో బలమైన హిందూ రాజ్యాన్ని నిర్మించారు.
విజయనగర రాజ్యం ఆవిర్భవించిన క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరు ముప్పై ఏడు, శక సంవత్సరం పన్నెండు వందల యాభై ఎనిమిది. కొద్ది కాలంలోనే మొదటి హరిహరరాయలు, అతని తోడబుట్టిన వాళ్ళు తమ సంఘటిత ప్రయత్నాల ద్వారా దాన్నొక మహత్తర రాజ్యంగా రూపుదిద్దేరు. తమ రాజ్యాధికారాన్ని ప్రాక్ పశ్చిమ సముద్రాల పర్యంతం విస్తరించారు. నూతన విజయనగర రాజ్యం హిందూ మతాచారాన్ని భుజాలకి ఎత్తుకుంది. మతం అనడం కంటే సంస్కృతులు అనాలి. రెండు విభిన్నమైన సంస్కృతుల మధ్య పోరాటం ఇది. అది హిందూ అనేది మతం కాదు కదా, ఇది సనాతనం. అంటే మతం అనాల్సి వచ్చినప్పుడు హిందూ మతం అని అంటున్నారు అంతే, వ్యవహరిస్తున్నారు. కానీ వాస్తవానికి ఇది ఒక మతం కాదు. తమ తమ శాఖాభేదాల్ని మరచి హిందువులు ఐక్యం కావాలన్న సందేశాన్ని విస్తరింపచేసింది. ముస్లిం ప్రాబల్యాన్ని ప్రతిఘటించి నిరోధించడానికి అది అవసరం అని చాటింది. ఆ రకంగా దుర్భేద్యమైన శక్తిగా త్వరగా ఎదిగింది. చీలి చెల్లాచెదురైన చెదురైపోయిన హిందూ మత శక్తుల్ని చేరదీసి హృదయానికి హత్తుకుంది. త్వరలోనే విజయనగరం హిందూ మతానికి ప్రతీక అయ్యింది. హిందూ సంస్కృతి సంస్కృతి అనాలి. హిందూ సంస్కృతి అంటే లేదా భారతీయ సంస్కృతి అనడం సబబు. సంస్కృతికి దుర్గం అయ్యింది. జగడాల ఇస్లాం ఇస్లాం ఎదురుదాడుల్ని గట్టిగా ప్రతిఘటించింది. అది దక్షిణాదికి పాకకుండా నిలిపింది. ఇప్పుడు రెడ్డి దళపతులు వెలమ దళపతుల మధ్య గొడవ లేకుంటే ఇంత అవసరం లేదు, కాకతీయ సామ్రాజ్యం నిలిచిపోయి ఉండేది. విజయనగర దానివల్ల విజయనగర సామ్రాజ్యం ఆ స్థానాన్ని భర్తీ చేయవలసి వచ్చింది. విజయనగరం స్థాపి స్థాపితమయ్యాక ఒక దశాబ్దిలోనే నెల్లూరు జిల్లా కావలి తాలూకాలోని ఉదయగిరి తూర్పున దాని ముఖ్య దుర్గం అయ్యింది. దాన్ని ఉదయగిరి రాజ్యం అన్న పేరుతో ప్రత్యేక రాష్ట్రం చేశారు. తూర్పున విజయనగర రాజులు జయించిన ప్రాంతాలన్నిటినీ దాని దానికి అనుసంధించారు. ఆ రకంగా ఉదయగిరి దాదాపు కొండవీటి రెడ్డి రాజ్యం ఆరంభం నుంచి విజయనగర పాలకుల సైనిక స్థావరంగానే ఉండేది. అక్కడ నుంచే వాళ్ళు సునాయాసంగా అలవోకగా శత్రురాజ్యం మీద దండయాత్ర చేసేవాళ్ళు. ఆ రకంగా ఉదయగిరి దుర్గం కొండవీటి రెడ్లకు పక్కలో బల్లెంలాగే వాళ్ళ మనుగడనే ప్రశ్నార్థకం చేస్తూ ఆది నుంచి ఉండేది.
బుక్కరాయల కొడుకు రెండవ హరిహరరాయలు క్రీస్తు శకం పదమూడు వందల డెబ్భై ఏడు నుంచి క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై నాలుగు పద్నాలుగు వందల నాలుగు దాకా. అతని కొడుకు మొదటి దేవరాయలు క్రీస్తు శకం పద్నాలుగు వందల ఆరు నుంచి పద్నాలుగు వందల ఇరవై రెండు కాలం రెండు కాలంలోనే విజయనగర సామ్రాజ్యం చాలా శీఘ్రంగా విస్తరించింది. అంటే స్థాపించిన కొద్ది కాలంలోనే చాలా శీఘ్రంగా అది అభివృద్ధి చెందింది. విజయనగర హిందూ రాజ్యం కూడా బహమనీ సుల్తాన్ల దాడులకు గురి అయ్యింది. దాన్ని సామంత రాజ్యం చేయాలని వాళ్ళు విఫల ప్రయత్నం చేశారు. అయితే కృష్ణ, తుంగభద్ర నదుల మధ్య ఉన్న ప్రాంతాన్ని లీనం చేసుకోవడంలో వాళ్ళు సఫలమయ్యారు. ఇది కృష్ణా తుంగభద్ర ప్రాంతాన్ని అందరికి కావాల్సింది సారవంతమైన భూములే. ఆ ప్రయత్నం మొదటి హరిహరరాయల కాలం నుంచి ఉండేది. మొదటి హరిహరరాయల వారసులు తమ సామ్రాజ్యాన్ని యావత్ దక్షిణ ద్వీపకల్పంలోనూ సింహళం దాకా కూడా విస్తరింప చేయగలిగారు. సింహళం అంటే ఇప్పుడున్న శ్రీలంక. ఆ రకంగా ఉత్తరాదిన పోగొట్టుకున్న దానికి భర్తీ చేయగలిగారు. అయితే కృష్ణా తుంగభద్రల అంతర్వేది ప్రాంతాన్ని తిరిగి స్వాధీనపరుచుకునే యత్నాలకు స్వస్తి పలకలేదు. ఆ రకంగా విజయనగర రాజులు పాలన ఆరంభం నుంచి తుంగభద్ర కృష్ణానదుల మధ్య ఉన్న అంతర్వేది, గుల్బర్గా, బహమనీ సుల్తాన్లకి విజయనగర రాజులకి మధ్య సంఘర్షణ బిందువుగానే ఉండిపోయినది. ఇది ముఖ్యం ఇక్కడ. సో రెండు రాజ్యాలకి కావాల్సింది ఏంటి? సారవంతమైన డెల్టా భూములు, కృష్ణా తుంగభద్ర. అక్కడ ఇటువైపు వస్తే కృష్ణా గోదావరి. సో కృష్ణా గోదావరి ప్రాంతంలో కొండవీటి రాజ్యం వచ్చింది. అక్కడేమో ఒక రాజ్యం లేదు కాబట్టి వాళ్ళిద్దరు కొట్టుకుంటూ వచ్చారు. సో అక్కడ సగం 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 ఉన్నందుకు వాళ్ళు కొట్టుకుంటుంటే, ఇక్కడ మొత్తం ప్రాంతమే కొండవీటి రాజ్యం ఉన్నప్పుడు మరి అది హిందూ సంస్కృతి రాజులైనా ఇస్లాం సంస్కృతి రాజులైనా ఎందుకు ఊరుకుంటారు? అందుకే ఐదు రాజ్యాలు కొండవీటి రాజ్యం మీద యుద్ధం చేశాయి. విజయనగర సామ్రాజ్యం, బహమనీ, గజపతులు, నాలుగు రాజ్యాలు. సో ఇక్కడ సో గుల్బర్గా హిందువులకి ముస్లింలకి మధ్య హోరాహోరీ యుద్ధాలు ఎన్నో అటువైపు ఇటువైపు కూడా ఎన్నో జరిగాయి. ఆ తర్వాత రెండు రెండుంబాతిక సంవత్సరాల కాలం వాళ్ళ ఐక్య వాళ్ళ ఐక్యం, గాఢత్వం, వాళ్ళ నిర్మాణ పటిమ, వాళ్ళ రాజనీతి నైపుణ్యం, వాళ్ళ విశ్వాసాల ఉధృతి, వాళ్ళ లక్ష్య తీవ్రతలకు కొలమానాలైన యుద్ధాలు. ఇది ఇది విజయనగర సామ్రాజ్యం గురించి. సో వచ్చే ధారావాహికంలో కొప్పుల నాయకులు అంటే కొండవీటి రాజ్యం ఏర్పడేటప్పటికి ఇది కూడా ఒక చిన్న రాజ్యం ఉండింది. దీని గురించి వచ్చే ధారావాహికంలో మనము విపులంగా చర్చించుకుందాం. స్వస్తి.